ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, సహజంగా ఎవరికైనా సరే తెలిసిన శత్రువులు కావచ్చు, తెలియని శత్రువులు కావచ్చు, ఎవరైనా మీ మీద కానీ మీ ఇంటి మీద కానీ ఏదైనా సరే క్షుద్ర శక్తుల యొక్క అంటే ప్రభావము, అంటే క్షుద్రశక్తి అనేటువంటిది ఒకవేళ చేసి ఉంటే అవన్నీ కూడా పటాపంచలైపోవాలి అని అంటే అమావాస్య రోజు మాత్రమే ఇప్పుడు నేను తెలియజేసే విధంగా చక్కగా మీరు ఈ పరిహారం చేయండి. అలా చేశారు అంటే అవన్నీ కూడా పటాపంచలైపోతాయి. క్షుద్రశక్తి మొత్తం కూడా పటాపంచలైపోతుంది. ఎందుకోసం ఇది తెలియజేస్తున్నా అంటే వాస్తవంగా నెగటివ్ అనేది పోవాలి అంటే అమావాస్య నాడే చేయాలి. ఆ రోజు చేస్తేనే నెగటివిటీ మొత్తం కూడా తొలగిపోతుంది కాబట్టి తెలియజేస్తున్నా. ఈ రోజున మీరు మరి చేయవలసినది అమావాస్య రోజున అనంటే ఆ నెగటివ్ అనేది మొత్తం కూడా తొలగిపోవాలి అంటే ఆ రోజు సాయంత్రం పూట కనీసం సాయంత్రం 6 గంటల నుంచి 7 గంటల మధ్యలో సాయంత్రం పూట మీరు ఒక ఇనప మూకుడులో బొగ్గులు అనేవి కాల్చి తీసుకోండి. బొగ్గులు తీసుకోండి, లేదా ఈ మధ్య ధూప్ స్టిక్స్ అనేవి కూడా వస్తున్నాయి. మరి ఆ ధూప్ స్టిక్స్ అయినా సరే తీసుకొని చక్కగా మొత్తం కాల్చి అందులో మీరు చేయాల్సింది కొంచెం తెల్ల ఆవాలు అని ఉంటాయి, అవి పూజా సామాగ్రి షాపులో లభిస్తాయి, అవి కొనండి. తెల్ల ఆవాలు కొంచెం, తర్వాత అందులోనే కొద్దిగా ఆవు నెయ్యి కూడా వేయండి. ఆవు నెయ్యి వేసి అందులోనే లోబన్ అంటారు. లోబన్ అంటే సాంబ్రాణి, అదొక టైప్ ఆఫ్గా ఉంటుంది. మీకు అది షాపులో లోబన్ అనన్నా వాళ్ళు ఇస్తారు, లేదు అదంటే తెలియదు అంటే ఇక సాంబ్రాణి అని చెప్పేసి అడిగి తీసుకోండి. ఇంకొకటి గుగ్గిలం. ఈ 4 వస్తువులు అన్నమాట. తెల్లావాలు, ఆవు నెయ్యి, లోబన్ అంటారు లేదా సాంబ్రాణి, నాలుగవది గుగ్గిలం. ఇవన్నీ కూడా ఆ నిప్పు కణతలు, నిప్పులు కాల్చిన తర్వాత అందులో ఇవి వేయండి. ఇది వేసి ఈ పొగ మొత్తం కూడా మీ ఇల్లు మొత్తం కూడా ఈ పొగ చూపించండి, అన్ని రూమ్స్ కూడా. అలాగే సింహద్వారం దగ్గర కూడా బయటికి వెళ్ళి మన లోపల వైపుకి ఇలా సింహద్వారం వైపు కూడా దిష్టి తీసేయండి, లేదా ఇలా చూపించండి. కాసేపు చూపిస్తే నెగటివ్ అనేది తప్పనిసరిగా తొలగిపోతుంది. అంటే క్షుద్ర శక్తి ప్రయోగము తెలుసో తెలియకో ఎవరైనా ఏమైనా చేశారు అని అంటే అది తొలగిపోవటానికి. చాలా మంది కూడా సహజంగా అంటుంటారు, ఒకప్పుడు చాలా బాగుండేది అమ్మగారు మా బిజినెస్, కానీ ఈ మధ్య కాలంలో బాగుండలేదు అంటారు. దానికి కారణం బహుశా నెగటివ్ అయ్యి ఉండొచ్చు. అలాగే అంతు చిక్కని అనారోగ్యం అనేది సహజంగా ఉంటూ ఉంటే డాక్టర్ గారి దగ్గరికి వెళతారు, చూపించుకుంటారు, మెడిసిన్స్ వాడతారు, తగ్గుతుంది. కానీ అక్కడ అనారోగ్యం ఏమిటి అనేది రికగ్నైజ్ చేయలేరు. అంతా బాగుందంటారు, స్కానింగ్ కానీ ఎక్స్రే కానీ రిపోర్ట్స్ అన్ని చూస్తే బాగుందంటారు, పర్ఫెక్ట్ ఉందంటారు. కానీ ఆ వ్యక్తులు తినలేరు, ఆకలి అవుతుంది కానీ తినలేరు, నిద్ర పట్టదు. కొంతమందికి నిద్రపోతే ఎవరో పిలిచినట్టుగా వినబడుతుంది, కేకలు వినబడుతుంటాయి, ఎవరో నాతో మాట్లాడుతున్నారు, లేదమ్మా నాకు మాత్రం వినబడుతున్నాయి అని అంటారు. అవి కావచ్చు. అంటే ఏ రూపేణా మనం ఎలా తెలుసుకోవాలి అని అంటే చెప్తున్నాను. కొద్దిమంది అదే పనిగా ఆవులిస్తూ ఉంటారు. ఇక ఆపలేరు. ఎంత కంట్రోల్ చేసుకుందామన్నా అది ఆగదు, ఆవులింతలు ఆగవు. దాని అర్థం కూడా ఏదో ఒక నెగిటివ్ అనేది ఉన్నట్టే అర్థం. రాత్రి కూడా పడుకుంటారు కానీ నిద్ర పట్టదు, ఎవరో ఏదో పిలిచినట్టుగానే గబక్కన లేచేస్తారు. ఈ నెగిటివ్ మొత్తం కూడా పోవాలి అని అంటే తప్పనిసరిగా అమావాస్య వచ్చిన రోజు మాత్రమే చక్కగా ఈ పొగ మొత్తం కూడా అన్ని రూమ్స్ చూపించండి. అలా చూపించారంటే నెగిటివ్ క్షుద్ర శక్తి మొత్తం కూడా పటాపంచలైపోతుంది. అందుకని వీలైనంత వరకు కూడా ఈ పరిహారం చేయడానికి ప్రయత్నం చేయండి. అలాగే కొంతమంది ఇవన్నీ కాదమ్మా, మేము మామూలుగానే సాంబ్రాణి అనేది తప్పనిసరిగా వేస్తాము అంటారు. అలా వేస్తే కూడా విశేషమే. తప్పనిసరిగా సాంబ్రాణి మాత్రం చక్కగా చూపించండి, ఆ పొగ చూపించండి. ఇల్లు పాజిటివ్ ఎనర్జీని తీసుకుంటుంది ఇల్లు. అప్పుడు శుభవార్తల మీద శుభవార్తలు అనేది మీరు వినగలుగుతారు. అందుకని వీలైనంత వరకు కూడా అమావాస్య రోజున ఈ విధంగా దృష్టి దోషం పోవటానికి చేయండి నాన్న. అలాగే పిల్లలకు కావచ్చు, పెద్దలకు కావచ్చు, దిష్టి అనేది కూడా ఈ రోజు తీయటం విశేషం. అమావాస్య ప్లస్ గురువారం కూడా కలిసి వచ్చింది కాబట్టి దిష్టి అనేది తీయటం కూడా మంచిది. కొంతమంది రాళ్ళ ఉప్పుతో తీసేస్తారు, ఇటు 3 సార్లు అటు 3 సార్లు, అది కూడా చాలా మంచిది యథార్థంగా. అలాగే అమావాస్య గురువారం వచ్చిన సందర్భంగా ఒక పీచు ఉన్న కొబ్బరికాయ అనేది తీసుకొని దానికి కొంచెం కాటుక వచ్చి ఇలా నల్ల మచ్చ పెట్టండి. ఇలా పెట్టి దాంతో ఇటు 7 సార్లు ఇటు 7 సార్లు పైనుంచి కిందకి దిగదుడుపు 7 సార్లు తీసి పారే నీటిలో విసిరేసేయండి. దీనివల్ల కూడా ఎవరికైతే దిష్టి తగిలిందో ఆ దిష్టి మొత్తం కూడా పటాపంచలైపోతుంది. అలాగే కొంతమందికి వ్యాపారం చాలా చాలా బాగుంటుంది, కానీ ఈ మధ్య కాలంలో మందగిస్తుంది అని అంటారు. అంటే బిజినెస్ సరిగ్గా లేదు అంటారు. దానికి కారణం కూడా దృష్టి దోషమే. యథార్థంగా అది కూడా దృష్టి దోషం వల్ల జరిగేటువంటిది. దానికి కూడా మీ కార్యాలయంలో కూడా, లేదా మీ ఏదో సమ్ మాల్ కావచ్చు, బిజినెస్ ప్రెమిసెస్ కావచ్చు, అక్కడ కూడా ఈ విధంగానే దిష్టి ఇంత మునుపు చూపించినట్టుగా చెప్పినట్టుగా దిష్టి అనేది తీయండి నాన్న తప్పనిసరిగా. ఆ విధంగా అంటే ఆ పొగ మొత్తం కూడా చూపించండి మీ బిజినెస్ ప్రెమిసెస్ లో కూడా. అక్కడ కూడా నెగటివ్ అనేది పోయి పాజిటివ్ ఎనర్జీని తీసుకొని అధిక లాభాలు గడించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వ్యాపారం చాలా బాగుండి ఆల్ ఆఫ్ సడన్ గా డౌన్ ఫాల్ అయింది అంటే దిష్టి తగలటము అని అర్థం. ఆ విధంగా దృష్టి దోషం పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు చేయండి నాన్న. ఇంకా ఏదైనా సరే మా వల్ల కావట్లేదు, చాలా బాధపడుతున్నాము అని అనుకుంటారా, వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకొని కలవండి. ఎప్పుడు నేను హైదరాబాద్లో అందుబాటులో ఉంటాను. మీరు వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ అనేది తీసుకొని సంప్రదించండి. ప్రతి సమస్యకి పరిష్కారం ఉంటుంది. పరిష్కారం లేని సమస్య అనేది ఎప్పుడు కూడా ఉండదు.